భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రయాణికుల భద్రతపై దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక దృష్టి సారించింది. రైల్వే స్టేషన్లలో భారీగా భద్రత పెంచినట్లు రైల్వే శాఖ వెల్లడించింది. సీసీ కెమెరాలు సైతం పెంచి అనునిత్యం పర్యవేక్షణ చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar తెలిపారు. దేశంలోని పలు ప్రాంతాల్లో విమానాశ్రయాలు మూసివేయడంతో రైల్వే స్టేషన్లకు ప్రయాణికుల తాకిడి పెరుగుతోంది. రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నామంటున్న CPRO శ్రీధర్తో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
భారత్ పాక్ ఉద్రిక్తతల మధ్య పలు ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా ఎయిర్పోర్ట్లను మూసివేశారు. దీంతో ప్రయాణికుల తాకిడంతా కూడా రైల్వే స్టేషన్ల వైపు మళ్లుతుంది. మరి రైల్వే స్టేషన్లలో ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir ఉన్నారు. సార్, ఈ ముందుగా ఈ భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రధానంగా రైల్వే స్టేషన్లు కావచ్చు, రైళ్లలో కావచ్చు, ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా అంటే ఈ వార్ సిచ్యువేషన్లో ఇండియన్ రైల్వేస్ కూడా పూర్తిగా అప్రమత్తమై ఉంది. పర్టికులర్గా సౌత్ సెంట్రల్ రైల్వే విషయానికి వస్తే ఇక్కడ కూడా అన్ని రైల్వే స్టేషన్స్ కావచ్చు, అన్ని ట్రైన్స్లో కావచ్చు సెక్యూరిటీ సిబ్బందిని పెంచడం జరిగింది. అలాగే స్టేషన్లో కూడా 24x7 monitoring చేస్తూ ఉన్నాము. అలాగే సీసీటీవీ కెమెరాస్ని కూడా యూజ్ చేసుకొని అన్ని కదలికలని అన్నింటినీ కూడా ఫుల్ కంట్రోల్లో మానిటర్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించి కూడా లీవ్స్ అన్నింటినీ కూడా రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. ఎవరైనా లీవ్లో ఉన్నా కూడా వాళ్ళని పిలిచి జాయిన్ చేయించడం డ్యూటీలో జరిగింది. అత్యవసర పరిస్థితి అయితే కానీ అంటే లీవ్స్ కూడా హైయెస్ట్ లెవెల్ నుంచి శాంక్షనింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా అంటే పబ్లిక్ సంబంధించి కూడా అందరికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి రైల్వే స్టేషన్స్లో అంటే టీవీ ద్వారా కానీ పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ ద్వారా కానీ అంటే అన్ని జాగ్రత్తలు తీసుకునే విధంగా అనౌన్స్మెంట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైనా అనుమానాస్పద వ్యక్తి కానీ వస్తువు కానీ ఏదైనా కనిపించినా కూడా ఇమ్మీడియట్గా అక్కడున్న అధికారులకు కానీ స్టేషన్లో ఉన్న ఇతరత్ర స్టాఫ్కి కానీ ఇమ్మీడియట్గా చేరవేసేందుకు, అలానే ఇంకేదైనా అవసరం ఉన్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్ అయిన 139కి అంటే 139 ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ చేరవేసేందుకు కూడా పూర్తి స్థాయిలో ఈ అంటే అవేర్నెస్ క్రియేట్ చేసే పనిలో నిమగ్నమై ఉన్నాము.
సార్, ప్రధాన ఎయిర్పోర్ట్లను దాదాపుగా మూసివేశారు. దాంతో ఆ ప్రయాణికులంతా కూడా రైళ్లను ఆశ్రయిస్తున్నారు. మరి రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల సంఖ్య ఏమన్నా పెరిగిందో, దానికి తగ్గట్టు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
అదే ముఖ్యంగా అంటే రైల్వే స్టేషన్స్ విషయానికి వస్తే అంటే మనకి మూమెంట్ అంటే ఎయిర్వేస్ ఇప్పుడు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ట్రైన్ జర్నీ అన్నది కూడా అంటే అన్ని విధాలుగా అంటే మిలిటరీ మూమెంటే కావచ్చు, నార్మల్ సివిలియన్ పబ్లిక్ మూమెంటే కావచ్చు, రైళ్ల ద్వారా బాగానే జరుగుతూ ఉంది. ఇక్కడ మన దగ్గర విషయానికి వస్తే సౌత్ సెంట్రల్ రైల్వేలో అన్ని స్టేషన్లు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాయి, ఆపరేషనల్ అయి ఉన్నాయి. ట్రైన్స్ కూడా అన్నీ పూర్తి స్థాయిలో ట్రైన్ ఆపరేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా క్యాన్సలేషన్స్ కానీ లేదా డైవర్షన్స్ కానీ ఇవ్వడం జరగలేదు. దీనికి సంబంధించి అంటే జనాలు కూడా అంటే మానిటరింగ్ చేస్తూ ఉన్నాము. అంటే ఇప్పటి వరకు కూడా అంటే పెద్ద ఎత్తున భారీగా డిమాండ్ పెరిగి ఒకేసారి పెద్ద ఎత్తున ప్రయాణికులు వచ్చే అట్లా అవకాశాలు ఏం కనిపించట్లేదు. వార్ సిచ్యువేషన్ ఉండడం వల్ల అంటే కొంచెం అంటే ముందు ముందుగా అంటే కొద్దిగా ప్రయాణికులు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదేమైనా కూడా దీనికి సంబంధించి రైల్వే పూర్తి సన్నద్ధమై ఉంది. ఎమర్జెన్సీస్లో అంటే సడన్గా ఏదైనా డెస్టినేషన్కి ఒక ట్రైన్ రన్ చేయాలన్నా కూడా, లేదంటే ఎక్కడైనా అవసరం ఉన్న చోటుకి అంటే మన రైల్వే సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి రేక్స్ అంటే ఎంప్టీ ట్రైన్స్ని ఎక్కడైనా అవసరం ఉన్న చోట మిలిటరీ పరంగా కావచ్చు, ఇంకా ఏదైనా రైల్వేలో అవసరం ఉంటే కూడా పంపించేందుకు కూడా మేము పూర్తి సన్నద్ధమై ఉన్నాము.
సరే, ఇప్పుడు ప్రధానమైనది ప్రయాణికుల రవాణాతో పాటు సరుకు రవాణా అనేది చాలా కీలకమైంది. ఫుడ్ గ్రెయిన్ అనేది చాలా ప్రాంతాలకు రైళ్ల ద్వారా వెళ్తుంటుంది, వస్తుంటుంది. మరి ఈ నేపథ్యంలో ఎక్కడ ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అదే మీరు అన్నట్టు గూడ్స్ రవాణా కూడా చాలా ఇంపార్టెంట్ ఈ దశలో. ఎక్కడెక్కడైతే మనకు అవసరం ఉంటుందో అక్కడికి ఫుడ్ గ్రెయిన్స్ని టైమ్లీ చేర్చవేసేందుకు కూడా పూర్తి ప్రణాళికలతో ఉన్నాము. ప్రస్తుతానికైతే సరుకు రవాణా విషయంలో ఏమాత్రం ఇబ్బంది లేదు. అన్ని చోట్ల అన్ని రకాలుగా ఇంపార్టెంట్ అయిన ఈ క్రూషియల్ ఫుడ్ గ్రెయిన్స్ కావచ్చు, ఫర్టిలైజర్ మూమెంట్ కూడా దానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రయారిటైజ్ చేస్తూ కూడా ఈ సరుకు రవాణాని మానిటర్ చేస్తూ ఉన్నాము.
ఓకే, ఈ కేంద్రం హై అలర్ట్ చేసిన రైల్వే స్టేషన్లలో సికింద్రాబాద్ కానీ, నాంపల్లి కానీ, చెర్లపల్లి కానీ, కాచిగూడ కానీ ఇటువంటి రైల్వే స్టేషన్లు ఏదైనా ఉన్నాయా? ఎందుకంటే ఇక్కడ నుంచి భారీ ఎత్తున రైళ్లు నడుస్తుంటాయి. దక్షిణ మధ్య రైల్వే నుంచి దాదాపు 700 పైచిలకు రైళ్లు నడుస్తుంటాయి. లక్షలాది మంది ప్రయాణికులు వెళ్తుంటారు, వస్తుంటారు. ఏ ఏ స్టేషన్లకు హై అలర్ట్ ఉంది?
ఇంపార్టెంట్ స్టేషన్స్, జంక్షన్ స్టేషన్స్, జంట నగరాల్లో ఉన్న సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, అలాగే మిగతా చోట విజయవాడ, తిరుపతి, నాందేడ్, ఇలా ఇంపార్టెంట్ అన్ని స్టేషన్లో కూడా హై అలర్ట్లో ఉంచాము. వీటిని కూడా అంటే రౌండ్ the clock monitoring చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి సెక్యూరిటీకి సంబంధించి అంటే టాప్ అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్ కూడా ఈవెన్ నైట్లో కూడా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసి అలర్ట్నెస్ చూడడము, అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు లేదన్నది కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ సెక్యూరిటీ విభాగానికి సంబంధించి సౌత్ సెంట్రల్ రైల్వే సెక్యూరిటీ వాళ్ళు మిగతా అంటే స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీస్తో కావచ్చు, సెక్యూరిటీ ఏజెన్సీస్, అలాగే మిగతా సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఏజెన్సీస్తో కావచ్చు, అంటే రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉన్నారు. కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా జరిగాయి. అంటే మెయిన్గా అంటే ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ లేదంటే ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ని షేర్ చేసుకోవడం, అన్ని విధాలు కూడా అంటే రెగ్యులర్ టచ్లో ఉండడం వల్ల ఏమాత్రం ఇబ్బంది తలెత్తకుండా అయితే చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలకు, ప్రయాణికులకు సంబంధించి విజ్ఞప్తి ఏంటి అంటే రైల్వే ప్రయాణాలు చేస్తున్నప్పుడు అంటే ఏదైనా అనుమానాస్పదంగా కనిపించినా, ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఇమ్మీడియట్గా అక్కడ దగ్గరలో ఉన్న రైల్వే అధికారుల దృష్టికి తీసుకురావడము, లేదంటే 139 ద్వారా చేరవేయడము చేయాలి.
Okay sir, thank you. ఇది మొత్తానికైతే ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని దక్షిణ మధ్య రైల్వే చెప్తుంది. ముఖ్యంగా ఉద్యోగుల సెలవులన్నీ కూడా క్యాన్సిల్ చేసి కేవలం ప్రయాణికుల కోసమే ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నామని, ప్రయాణికులు కూడా సహకరించాలని దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar sir అంటున్నారు. కెమెరామెన్ దాస్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.